హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు ఆర్ ఛానల్ ప్రెసెంట్ మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద నిపుణులు డాక్టర్ వెంకట స్వామి గారు ఉన్నారు సో గురుగారితో మాట్లాడి ఈ కీల నొప్పుల సమస్య అలాగే మోకాల నొప్పుల సమస్య గురించి తెలుసుకుందాం గురుగారు నమస్తే ఎలా ఉన్నారు సో ఈ రోజుల్లో చిన్న వయసులోనే ఒక నలభై ముప్పై ఐదేళ్లకి మోకాల్ నొప్పులు జాయింట్ పెయిన్స్ అంటున్నారు అవును సో కారణాలు ఏంటంటారు ఎందుకు వస్తున్నాయి తక్కువ వయసు మన తినే ఆహారంలోనే ఈ ఇవన్నీ కలుగుతుంటాయి ఈ వ్యాధులన్నీ వచ్చేటివన్నీ ఆహారం వల్లనే వస్తాయి ఆహారంలో జాగ్రత్త పడడం అవసరం దాంట్లో మనం తినే ఆహారంలోనే కొన్ని వస్తువులు పనికి చెప్తాను అవి ఎవరికి వాళ్ళే వాడుకోవచ్చు మెంతులు ఓమం తర్వాత శొంటి మూడు మూడు సమానంగా పౌడర్ చేసి అంటే చూర్ణం చేసి ఆ చూర్ణాన్ని పొద్దున సాయంత్రం వెన్న గాని తేనె గాని నెయ్యి గాని దేనితోనే కలిపి తినదు అటు తింటే ఒక నెల రెండు నెలలు తింటే గిప్పులు మామూలు అయిపోతాయి ఏం కాదు మరి దీర్ఘకాలిక నొప్పులు అంటారు కదా ఎన్నో సంవత్సరాల నుంచి అన్ని పోతే నొప్పులన్నీ తర్వాత వాతం అనేది ఉంటది ఆ ఓతంతో వచ్చే నొప్పులు వేరే ఉంటాయి అవి ఎలా ఉంటాయి లక్షణాలు ఎలా ఉంటాయి ఆ నొప్పులు కూడా పోతాయి ఏ నొప్పులు పోతాయి మీరు గృహ చిట్కాలు ఆయుర్వేదంలో మీరు చాలా నైపుణ్యం కలవారు కదా గృహ చిట్కాలతో తక్కువ ఖర్చులోనే ఎంతో మందికి వైద్యం అందిస్తూ ఉంటారు సో వంటింటే వైద్యశాల అని చెప్పి చాలా మందికి ఇస్తాం కదా అవును సో మోకాల్ చెప్తాం మీరే వాడుకోకపోండి చెప్తాం మేము కూడా ఇయ్యం ఓకే మోకాల్ చుట్టూ వాపు ఉంటే అప్పుడేం చెయ్యాలి వావింటి ఆకైనా ఉంటుంది వావింటి ఆకు ఎంత చెట్టు ఉంటుంది వా వింట ఆకు తెచ్చి కడితే మూడు రోజులు కడిచేస్తారు వాపు తగ్గిపోతుంది మామూలు అయిపోతుంది ఏం పెద్ద పని కాదు మెత్తగా దంచాలా కొద్దిగా ఎక్స చేసి రాత్రి పొట్ట కట్టుకోవాలి మూడు రోజులు రాత్రి పొట్ట రాత్రి పొట్ట కట్టు కట్టుకుని అయిపోయింది తగ్గిపోతుంది మరి మోకాలలో గుజ్జు తగ్గిపోతుంది నడుస్తున్నప్పుడు శబ్దం వస్తుంది అని చెప్తారు కదా మరి వాళ్ళకి గుజ్జు పెంచాలంటే వాళ్ళకి అది తగ్గి అది చిన్న ఏజ్ వాళ్ళకి గుజ్జు తగ్గిపోతుంది కదా అరవై ఏళ్ళకి తగ్గుతున్నాయి కదా కొంతమంది దానికి మళ్ళీ ఇప్పుడు మనం తినే ఆహారంలోనే అది లోపలకి గ్రీసు లాగా ఆ గ్రీసు పెంచుకోవాలన్నమాట ఏం తినాలి చెప్పాను కదా ఇందాక ఇది ఓము అదే తినొచ్చు మొకళ్ళ నొప్పులకే కదా అది ఆహారం అంటే ఆ రోజుల్లో ఆహారం చాలా స్వచ్ఛమైన కెమికల్ లేని ఫుడ్ ఇప్పుడు ఏం రెండు సార్లు భోజనం ఒకసారి టిఫిన్ ఏదైనా పలహారం ఉంటారు అట్లా పొద్దున మధ్యాహ్నం రాత్రి ఈ రకంగా అలవాటు ఉండాల ఇప్పుడు చాలా మంది ఈ టైం పాటించడం లేదు ఎందుకంటే టైం సరిపోతలేదు వాళ్ళకి ఈ మెకానికల్ లైఫ్ కదా అక్కడ పరిగెత్తావు ఇక్కడ పరిగెత్తావు తెల్లవారు లేవు కానీ కొంతమంది స్నానం కూడా చేయకుండా పరిగెత్తుంటారు ఇలాంటి అలవాట్ల వల్ల ఇప్పుడు అవన్నీ కట్టడి చేయలేం కదా అసలు వాళ్ళే కట్టడికి లొంగలేరు ఉండలేరు ఎందుకంటే ఈ పని ఎటు ఉంటుంది ఈ జీవితం ఎటు ఉంటుంది అయిపోయింది ఇప్పుడు ఈ సిస్టమేటిక్గా నడవడం లేదు ఇప్పుడు జీవితం ఇష్టాను సార్ ఇప్పుడు ఒకడు అర్ధరాత్రికి వచ్చి పడుకుంటాడు రాత్రికి వచ్చి పడుకుంటాడు తాగుడు ఈ ఇవన్నీ ఉన్నాయి కదా తర్వాత అర్ధరాత్రి అప్పుడు బిర్యానీ తింటాడు తాగుతాడు ఇవన్నీ ఇవన్నీ ఆరోగ్యం చెడిపోయి చెడగొట్టేటే కదా కాబట్టి ఇవన్నీ ఇవన్నీ మామూలుగా ఉంటే మనం ఆహారం తీసుకుంటే ఆయుష్ పెరుగుతుంది అనారోగ్యం కాదు ఆరోగ్యం బాగుంటుంది చాలామంది ఎన్నో బ్యూటీ పార్లర్లను పెట్టారు ఏం సంప్రదా దానికి ఏం లేదు గుగ్గిలం ఆ గుగ్గిలం నువ్వుల నూనె బాగా వేగి పొయ్యి మీద పెట్టి వెస్త చేయాలి నువ్వుల నూనె దీన్ని పొడి చేయాలి గుగ్గిలం వేగినప్పుడు దాంట్లో అవి కలపాలి కలిపి కింద దించి రెండు లీటర్లు నీళ్ళు పోయాలి దాంట్లో చల్లగా అయిపోతుంది అప్పుడు దాన్ని పిసుకాలి ఒక అర్ధ గంట గంట సేపు ఇట్లా పిసిగితే ఇట్లా బాగా మన వెన్న పెరిగినీళ్ళు మజ్జిగలో వెన్న ఎట్లా వస్తుంది అట్లా వచ్చేస్తుంది అది దాన్ని నవనీతం అంటాం ఐదు ఆ పేస్ట్ అది రాసుకుంటే ఎలాంటి ముఖం ముఖానికి అవసరం లేదు ఇంకా వేరే కంపెనీలు తయారు చేసి ఎల్లో తయారు చేసే కెమికల్ అవన్నీ పెట్టుకుంటే ఇంకా లేనిపోయిన మచ్చలు పడతాయి ముఖం మీద అవన్నీ అవసరం లేదు ఇప్పుడు మాకు మేము ఏమి రాసుకోం కదా మేము అది ఉన్న శరీరం ఉన్నట్లు ఉంచితే పర్వాలేదు దాన్ని దాన్ని ఆకమర్తిస్తాం కదా ఐరాసి ఇలాంటి అలవాట్లు తగ్గించుకుంటే ఆరోగ్యం బాగుంటుంది మొఖం బాగుంటది మొఖం ఎక్కడ పోతుంది కాబట్టి గుగ్గిలం క్రీమ్ చేసుకోవచ్చు క్రీమ్ అది ఎప్పటికైనా ఉంటుంది నువ్వు ఒకసారి చేసి పెట్టుకుంటే రోజు పొద్దున్నే స్నో రాసుకుని రాసుకొని బయట పోవచ్చు కనపడదు మోకాలు మంచిది నల్లేరు పచ్చడి చేసుకోవాలంటారు అది ఎంతవరకు నిజము ఇది నల్లేరు అంటాం మనం ఇది ఎంతో మెత్తగా ఉంటుంది ఇప్పుడు చాలా మంది ఏమంటారు ఏమిరా అట్లా నడుస్తున్న నల్లేరి మీద నడకలాగా అంటారు సామెత అట్లా అంత మెత్తగా ఉండేది దీన్ని వజ్రవల్లి అంటారు అంటే వజ్రంతో సమానం దీన్ని ఒక సంవత్సరం ఏడాది పాటు తింటే స్వర్ణం చేసి ఈ మన శరీరంలో ఉన్న ఎముకలు వజ్రాలాగా తయారవుతాయి ఎప్పుడు కింద పడ్డా మీద పడ్డా తప్ప యాక్సిడెంట్ అయినా గిరగవు అంత గట్టిగా అవుతాయి అది ఒకటి తర్వాత ఇది ఎవరైనా మందుకించి మాకు పెట్టారంటే అటువంటి వాళ్ళకి తినడు అజీర్ణ శక్తి పెరిగినట్టు తినడు రెండవది ఆ చూర్ణం తింటే ఈ మోకాలు నొప్పులు ఈ మోకాలు కిరికిరి అంటారు శబ్దం వచ్చేది ఇవన్నీ తగ్గుతాయి ఇవన్నీ కూడా దీనివల్ల నయమవుతాయి శుద్ధి చేయాల ఏదైనా శుద్ధి కావాలా ఇప్పుడు ఏ ఏమైనా ఇప్పుడు పచ్చడి చేస్తారు అని నూనెలో వేగించాలి ఇట్లా ముక్కలు చేసి నూనెలో దోరగా వేగించి పచ్చళ్ళు కలుపుకొని తినాలి చాలా మంచిది ఆరోగ్యానికి మంచిది ఇక బీపీ పెరగదు షుగర్ పెరగదు అన్నిటికీ పని చేస్తుంది ఇది ఇప్పుడు మూలికే ఒకదానికి వాడితే పది రకాలు రోగాలకు నయం చేస్తుంది కెమికల్ ఒక రోగానికి పడితే పది రకాలు పుట్టిస్తుంది అలోపతి ఒక రోగానికి సైడ్ ఎఫెక్ట్ వచ్చి పది రకాలు పుట్టిస్తుంది ఇది పది రోగాలు తగ్గిస్తుంది ఆయుర్వేదంలో ఉన్న స్పెషాలిటీ అది ధన్యవాదాలు గురించి చాలా బాగా వివరిస్తున్నారు థ్యాంక్ యూ అండి నమస్తే